నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. పదిహేడు నెలల గ్యాప్ తర్వాత, జైలులో పదిహేడు నెలలు గడిపిన తర్వాత ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నాయకుడు మనీష్ సిసోడియాకి లిక్కర్ స్కామ్ విషయంలో బెయిల్ దొరికింది. ఆయనకి బెయిల్ ఇచ్చిన కారణం ఆయన తప్పు చేయలేదని కాదు. వాస్తవానికి సోషల్ మీడియాలో కానీ నేషనల్ మీడియాలో కానీ ఆప్ చేసుకుంటున్న క్లెయిమ్ ఏమిటంటే జస్టిస్ ప్రివైల్డ్ అని చెప్పి కాదు. జరిగింది ఏమిటి అంటే విచారణ లేట్ అవుతుంది, పదిహేడు నెలల పాటు విచారణ లేకుండా ఒక మనిషిని జైల్లో ఉంచడం తప్పు, అందుకని సిసోడియాని రిలీజ్ చేయండి, ఆయనకు బెయిల్ ఇస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. Right, it's good. అయితే ఒక అర్థం కాని వ్యవహారం ఏమిటంటే ఆయన తప్పు చేసాడా లేదా అనే దాని మీద why there is delay, ఆలస్యం ఎందుకు అవుతుంది, దీనికి ఎవరు బాధ్యులు అంటే సిబిఐ కానీ ఈడీ కానీ సరైన ఆధారాలు సమర్పించలేకపోయా. సరైన ఆధారాలు సమర్పించలేకపోతే ఎన్నిసార్లు ఆయన బెయిల్ పిటిషన్ ఎందుకు వాయిదా పడుతూ వచ్చింది? బహుశా దీనికి ఆన్సర్ రావడానికి మరి కొంచెం టైం పట్టచ్చు. ఈయన ఎప్పుడు అరెస్ట్ అయ్యాడు? రెండు వేల ఇరవై మూడు గత సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన, I think ఫిబ్రవరి ఇరవై ఆరు సిబిఐ సిబిఐ ఇనీషియల్గా ఇతన్ని అరెస్ట్ చేసింది మనీ లాండరింగ్ కేసులో. అది జరిగిన రెండు వారాలకి మార్చి నైన్త్ ఈడీ అరెస్ట్ చేసింది, same money laundering case. C B I ఒక కేసు, ఇది ఒక కేసు. ఇప్పుడు ఆయనకి పది లక్షల పూచీకత్తు మీద ఆయన్ని విడుదల చేశారు. షూరిటీస్ కూడా అదే అమౌంట్కి అడిగారు. రైట్. అయితే అంటే బహుశా ఇదే కారణంతో రేపు పొద్దుట కవిత కానీ మరి ఎవరైనా కానీ విడుదల కావచ్చు. కానీ అంటే ట్రయల్ ఏమవుతుంది, ఏమిటి, ఎలాగా రెగ్యులర్గా కోర్టు ఇచ్చేసే వాళ్ళకి పూర్తి ఐడియా ఉండొచ్చు, మనకి ఐడియా లేకపోవచ్చు. బట్ షూర్లీ ఒక మనిషిని పదిహేడు నెలల పాటు జైల్లో ఉంచడం అనేది ఖచ్చితమైన తప్పిదం, దాంట్లో అనుమానం ఏం అక్కర్లేదు. అట్ the same time అందరి విషయంలో ఇటువంటి ఉత్తర్వులే వెలువడతాయా అనేది ఒకటైతే, రిమాండ్ ప్రిజనర్స్గా ఉండి చాలా కాలం జైల్లో మగ్గుతున్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంది. వాస్తవానికి Supreme Court has taken up a serious issue. పదిహేడు నెలల పాటు ఏమిటి ఎంక్వైరీ కాకుండా, విచారణ I mean ఇది రాకుండా. సో ఇటువంటిది కనుక across the nation if it was implemented, probably scores, thousands of people will be released from jails. ఈ కారణంగా బెయిల్ ఇచ్చేయచ్చు. At least that's what my knowledge confirm, my knowledge says, right? So Manish సిసోడియా విడుదల కారణంగా, విడుదల సందర్భంగా ఆప్ ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తున్న వాదన ఏదైతే ఉందో జస్టిస్ ప్రివైల్డ్ అనేది, అది మాత్రం తప్పు. రేపొద్దుట ఎవరైనా జైలు నుంచి బెయిల్ మీద విడుదలైతే that does not mean, ఇప్పుడు కాదు ఏ సందర్భంలో అయినా ఎవరైనా జైలు నుంచి విడుదలైతే that does not mean they are free from the charges. Bail కేవలం కొన్ని అంశాలను పరిగణనలోకి తీసుకుని ఇచ్చిందే తప్పిస్తే it's not that the bail was granted because they are not అంటే ప్రాపర్లీ ఎక్యూజ్డ్ అనో ఇంకోటనో whatever the term the use that is. So the issues Manish సిసోడియా or Kejriwal or Kavitha, whoever it is, వీళ్ళ మీద ఇంకా విచారణ జరగాల్సిందే. వీళ్ళ నిర్దోషత్వం కోర్టు ప్రూవ్ చే కోర్టులో ప్రూవ్ కావాల్సిందే. అంతవరకు still they are accused and their involvement is still under suspicion. అవధానం.